ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మనకు ముందుగానే చెప్పుకున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగానే ప్రకటించినట్లు రెండు పథకాలకు కూడా డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలకు నిధులైతే విడుదల చేయటం జరిగింది. ముఖ్యంగా మనం అందరికీ ఉపయోగపడేటటువంటి పథకం, ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి పథకం. ఎందుకంటే స్కీ మనకైతే స్కూళ్ళు తెరుస్తున్నారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి మనకు చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి మొన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో ఆమోదం అయితే తెలిపి జూన్ పన్నెండున ఈ యొక్క పథకానికి చెందినటువంటి డబ్బులను ఈ యొక్క తల్లి ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లయితే చేశారు. మరి మొత్తానికి మనకు tallikivandanam పథకానికి సంబంధించి కేబినెట్లో ఏం చర్చించారు, మరి అర్హులు ఎవరని పొందుతారు, అలాగే అర్హుల లిస్ట్ ఎప్పుడు వస్తుంది, తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఆరు రకాల ప్రూఫ్స్ అయితే తీసుకోబోతుంది ప్రభుత్వం. మరి ఈ ఆరు రకాల ప్రూఫ్స్ ఏంటి, ఏం చేయాలి, కేబినెట్ మనకు అమౌంట్ ఎవరికి tallikivandanam పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయి, ఎవరికి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు, మనకు ఏ ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే మనకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్ లేకపోతే డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియచేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో మనకి ఇప్పుడు నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నారు ప్రభుత్వం. ఈ tallikivandanam పథకానికి సంబంధించి పదిహేను వేలు ఎవరికి విడుదల చేస్తున్నారు, ఎవరికి విడుదల చేయట్లేదు, మరి ఆ రోజు మనకు లిస్ట్ అనేది, జాబితా అనేది ఏ తేదీన విడుదలవుతుంది, మనకు జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, దాంతోపాటుగా మనకు tallikivandanam పథకానికి సంబంధించి మనకు ఈరోజు సాయంత్రంలోగా ఒక పని చేయాలి, అది కూడా తెలియజేస్తాను. అలాగే రోజు మనకి చెప్పినట్లుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు స్కూల్ ఓపెన్ అయ్యే వరకు ఈ యొక్క పథకానికి ప్రారంభించాలని ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి మరి మీరంతా కూడా అంటే తల్లులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థుల తల్లులు ఈ ఆరు రకాల ప్రూఫ్స్ అనేవి ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో tallikivandanam అనే పథకాన్ని తీసుకొచ్చి గత ప్రభుత్వంలో ammavadi అని చెప్పి ఒక్క పిల్లవాడికి మాత్రమే పదిహేను వేలు ఇస్తే, ఇక్కడ మనకు కూటమి ప్రభుత్వం మహిళలందరికీ కూడా అంటే విద్యార్థులకు చదువు ఎంతగానో ఉపయోగపడే ఈ యొక్క పథకాన్ని మనకు ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున tallikivandanam పథకాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పటం జరిగింది. మరి tallikivandanam పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి తల్లికి కూడా ఇక్కడ కేబినెట్లో కూడా చర్చించి ఈ యొక్క పథకానికి అవసరమైనటువంటి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసి పరిపాలనకు అనుమతులైతే మొదలుపెట్టింది. ఇక స్కూల్లో తెరిస్తే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్పేసింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా మహిళలు అంటే తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనకు ఎవరైతే విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో అంటే వేసవి సెలవుల కంటే మనకు ముందే ఎవరైతే పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివారో ఆ పిల్లలకు మాత్రమే ఈ యొక్క tallikivandanam పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు స్కూల్లో వేసి పిల్లలకు ఇస్తారా అనుకుంటున్నారు. ఇప్పుడు వేస్తే మాత్రం పిల్లలకు కాదు. మనకు పన్నెండవ తారీఖు స్కూల్ మొదలవుతాయి కదా, ఆల్రెడీ ఇంటర్ కాలేజీలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు చదువుతున్నటువంటి పిల్లలకు కాదు, గత ఏడాది చదివినటువంటి పిల్లలకు ఈ యొక్క tallikivandanam పథకాన్ని అందిస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేశారు, డబ్బులు కూడా విడుదల చేస్తున్నారు. మరి పన్నెండవ తారీఖున అయితే ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. మరి ప్రతి తల్లి కూడా మనకు ఆరు రకాల ప్రూఫ్స్ అనేవి సిద్ధంగా పెట్టుకోవాలని చెప్పారు. ఈరోజు సాయంత్రంలోగా ఈ యొక్క పని చేయాల్సి ఉంటుంది. ఏం చేయాలని చూసుకున్నట్లయితే ప్రతి తల్లి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి మీ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు జమ చేసుకోవడానికి అకౌంట్లోకి రావాలంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఉందా లేదా అని చూసుకోవాలి. ఆ బ్యాంకును సంప్రదించండి. లేదంటే గ్రామ లేదా మనకు వార్డు సచివాలయాలకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అయి ఉందా లేదా అని అడిగితే వాళ్ళు చెక్ చేస్తారు. మరి ఈ విధంగా కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తాయి. లేకపోతే tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇక ప్రతి తల్లి కూడా ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఇద్దరు పిల్లలకు కూడా ఒక్కొక్క తల్లి ఖాతాలోకి ముప్పై వేల రూపాయల చొప్పున అకౌంట్లోకి వస్తున్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా అంటే ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి ఇద్దరు పిల్లలు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తిస్తుంది. కాబట్టి ఎవరు కూడా తల్లులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి రెండు స్కూల్లో చదువుతున్నటువంటి వాళ్ళు అంటే ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలు, అలానే ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ కాలేజీల్లో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివి ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి. మరి డెబ్బై ఐదు శాతం హాజరు లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే tallikivandanam పథకానికి సంబంధించిన నిధులైతే మీ అకౌంట్లోకి అయితే రావు. మరి tallikivandanam పథకమే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలి ప్రభుత్వం సూచించింది. మరి tallikivandanam పథకానికి సంబంధించి రేపు పూర్తి స్థాయి అర్హుల జాబితా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి పన్నెండవ తారీఖు అంటే ఇంకొక ఆరు రోజుల్లో ఈ యొక్క పథకం అమలు అవుతుంది. కాబట్టి ఈ అర్హుల జాబితా కూడా గ్రామ, వార్డు సచివాలయాలకు వస్తాయి. మరి అర్హుల జాబితాలో పేరున్నటువంటి తల్లులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా రెడీగా ఉండండి. ఇప్పటికే మనకు తల్లులు అందరూ కూడా రెడీగా ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తే ఆర్థికంగా ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే ఈ నెలలో స్కూలు తెరుస్తున్నారు. స్కూల్లో ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి తల్లులు ఉన్నారు, ప్రైవేట్ స్కూల్లో చదివించేటటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. కాబట్టి స్కూల్లో చేర్పించాలి. కాబట్టి స్కూల్ ఫీజు, అలాగే పిల్లలకు యూనిఫాము, బుక్స్ చాలా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం నుంచి ఈ సహాయం వస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మరి ప్రభుత్వం అదేవిధంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఈ యొక్క పథకాన్ని అయితే మనకు విడుదల చేస్తుంది పన్నెండవ తారీఖున. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ ఆరు రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా tallikivandanam పథకానికి సంబంధించి మీకు డబ్బులు అకౌంట్లోకి రావాలంటే మీ పిల్లలకు డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి, ముందుగానే చెప్పాము. అలాగే మనకు ఖచ్చితంగా కూడా విద్యార్థికి ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కూడా తప్పకుండా ఉండాలి. ఇక దీంతో పాటుగా మనకు ప్రతి విద్యార్థికి కూడా స్టడీ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, ప్రతి తల్లికి కూడా ration card, Aadhaar card, bank account, phone number కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. రేషన్ కార్డు, మీకు మీ పిల్లల ఆధార్ కార్డులు, అలాగే మనకు స్టడీ సర్టిఫికేట్, పిల్లలు చదువుతున్నట్లుగా స్టడీ సర్టిఫికేట్, దీంతో పాటుగా బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబరు, ఈ ఆరు రకాల ప్రూఫ్స్ మీకు ఉండాలి. మరి ఇవి ఉంటేనే మీకు ఖచ్చితంగా కూడా డబ్బులు అయితే అకౌంట్లోకి వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఇప్పుడు మాకు ప్రూఫ్స్ అంటే ఏం అడగలేదు కదా, మరి అర్హుల జాబితా ఎలా గుర్తిస్తారని చెప్పవచ్చు. మరి మనకు అపార ఐడి అనేది ఉంటుంది. దాని ఆధారంగా స్కూల్లో ఆల్రెడీ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల జాబితా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దగ్గర దాని ప్రకారంగా మనకు ఎంపిక చేస్తున్నారు. లబ్ధిదారులు దాదాపుగా గత ఏడాది ఎనభై లక్షల మంది పిల్లలు చదువుకున్నారు. ఇందులో అరవై ఒక్క లక్షల మంది మాత్రమే అర్హులుగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. ఈ అరవై ఒక్క లక్ష మందికి కూడా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున మనకు ప్రభుత్వం అయితే ఈ సహాయాన్ని అందిస్తుంది. మనకు ఈ యొక్క ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకోండి. మనకు ఆరు రోజుల్లో జాబితా అయితే మనకు రేపు ఈ రోజుల్లో జాబితా విడుదలవుతుంది.
ఈరోజు సాయంత్రం లోపు ఒక్కటి చేసుకోమన్నాను కదా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మరి రేపటి నుంచి కూడా జాబితా అనేది అందుబాటులోకి వస్తే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తర్వాత ఆ రోజు జాబితా చెక్ చేసుకోమని ఏమైనా అభ్యంతరాలు ఉన్నా చెప్పవచ్చు. మరి స్కూలు తెరిచే రోజు అంటే ఈ నెల పన్నెండవ తారీఖున స్కూలు ఓపెన్ అవుతాయి. అప్పుడు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా తల్లుల ఖాతాలోకి జమ అవుతాయని చెప్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు. మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా డబ్బులు వస్తాయి. ప్రభుత్వ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా కూడా ఇస్తారు. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇది tallikivandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.